Hi everyone, welcome to Anugna Telugu vlogs. నేను చేసుకున్న పన్నీరు నువ్వుల కొబ్బరి లడ్డు ఎలా చేసుకున్నానో చూపిస్తానండి. రెండు కప్పులు పల్లీలు, ఒక కప్పు నువ్వులు బాగా వేయించుకున్నాను. వేయించుకొని అవి పక్కన పెట్టుకోవాలి. అవి చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఒక కొబ్బరికాయలో సగం అంటే ఒక చిప్ప తీసుకోండి. ఆ చిప్పను ఇలా మిక్సీలో పట్టుకున్నాను. అది కొంచెం పలుకులుగా పట్టుకున్నాను. దీన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇందాక ముందు వేయించుకున్న పల్లీలు, నువ్వులు దాన్ని కూడా మిక్సీ వేసుకున్నాను. అది కూడా మెత్తగా పట్టుకోకుండా కొంచెం పలుకులుగా పట్టుకున్నాను. ఆ కొబ్బరిని వేయించుకున్నాను. ఆ కొబ్బరి కొంచెం లోపల ఉన్న వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు, అనగా రెడ్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకున్నాను. చూడండి, రెడ్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకున్నాను. దీన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంతకుముందు పల్లీలు, నువ్వులు, కొంచెం ఒక కప్పు బెల్లము, కొంచెం కొబ్బరి తీసుకొని మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకున్నాను. కొంచెం కొబ్బరి ఉంచుకొని ఆ కొబ్బరిలో ఈ మిశ్రమాన్ని కలిపేసుకున్నాను. కలిపేసుకొని దాన్ని ఇలా మనకు నచ్చిన సైజులో లడ్డులాగా ఒత్తుకున్నాను. మనకు నచ్చిన సైజులో లడ్డులను ఒత్తుకోవచ్చు. చూడండి, నేను ఈ సైజులో లడ్లు ఒత్తుకున్నాను. చాలా బాగున్నాయి. మర్చిపోయాను ఇంకొకటి, అవి మిక్స్ చేసుకునేటప్పుడు రెండు యాలక్కాయలు కూడా వేసి మిక్స్ చేసుకుంటే మంచి స్మెల్ వస్తాయి. వీటన్నిటిని ఒక గా బౌల్లో స్టోర్ చేసుకోవచ్చు. ఒక టెన్ డేస్ వరకు నిల్వ ఉంటాయి. చాలా టేస్టీగా వచ్చాయి. చాలా మంచిది కూడాను పిల్లలకి. పిల్లలకి రోజుకు ఒక లడ్డు ఇవ్వండి. నాది వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.